Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము అంత్య దినములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యెషయా గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాం. 2, 3 వచనం. అంత్య దినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. ప్రవాహము వచ్చినట్లు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చెదరు. ఆ కాలమున సీయోనులో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలువెళ్ళెను. జనములు గుంపులు గుంపులుగా వచ్చి యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనము వెళ్ళుదము రండి. ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును. మనము ఆయన త్రోవలలో నడుచుదుము అని చెప్పుకొందురు. 4వ వచనం. ఆయన మధ్యవర్తి అయి అన్యజనులకు న్యాయము తీర్చును, అనేక జనములకు తీర్పు తీర్చును. వారు తమ ఖడ్గములను నాగటి నక్కులుగాను, తమ ఈటెలను మచ్చుకత్తులుగాను సాగగొట్టుదురు. జనము మీదికి జనము ఖడ్గం ఎత్తక ఉండును. యుద్ధము చేయ నేర్చుకొనుట ఇక మానివేయును అని చెప్పి చూస్తుంటున్నాం.
Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ప్రతి నిత్యము కూడా ఇలాగూ ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఎంతగానో ఆయన స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. ఇంకా మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో అంత్య దినములలో అని చెప్పేసి అనే మాట చూస్తుంటున్నాం. అంత్య దినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడిన కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. యూదాను గూర్చి మరియు యెరూషలేమును గూర్చి యెషయాకు కలిగిన దర్శనం ఇది. అంత్యదినాలలో ఏమి జరుగుతుందో దేవుడు యెషయాకు తెలియజేశాడు. అంత్యదినములలో యెహోవా మందిర పర్వతము స్థిరపరచబడుతుంది అని చెప్పేసి మనం అక్కడ చూస్తుంటున్నాం. అంత్యదినములు అనగా ప్రత్యేకించి వెయ్యేండ్ల పరిపాలన రాజ్యమును గూర్చి సూచిస్తూ ఉంది. దేవుని మందిరం మరలా తిరిగి యెరూషలేములో కట్టబడుతూ ఉంది. అన్ని జనులందరూ ప్రవాహము వచ్చినట్లుగా మరి దానిలోనికి వస్తారు. మరి కోల్పోయిన యూదా మరియు యెరూషలేము యొక్క తిరిగి మరి తేబడుతుంది అని చెప్పేసి అని మరి ఆ ప్రజలంతా అక్కడికి సమకూర్చబడతారని మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే యోహాను సువార్త 6వ అధ్యాయము 40వ వచనం చదువుకుందాం. కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతి వాడును నిత్య జీవం పొందుటయే నా తండ్రి చిత్తము, అంత్య దినమున నేను వారిని లేపోదును అని చెప్పి చూస్తున్నాను. కుమారుని చూచి ఆయన యందు ఎవరైతే విశ్వాసముంచు ప్రతివాడు మరి నిత్య జీవం పొందుటయే నా తండ్రి చిత్తము అని చెప్పి చూస్తున్నాడు. తండ్రి తన కుమారుని పంపించాడు. మరి కుమారుడు తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి భూలోకానికి వచ్చాడు. కుమారుని చూచి ఆయన యందు విశ్వాసం ఉంచు ప్రతివాడు నిత్య జీవము మరి పొందుటయే నా తండ్రి చిత్తము అని చెప్పి చూస్తుంటాడు. అంత్యదినమున నేను వాడిని లేపుదును అని చెప్పి చూస్తుంటున్నా. అవును, తండ్రి అయినటువంటి దేవుని దగ్గర నుండి కుమారుడైనటువంటి Jesus Christ ఈ లోకానికి పంపబడ్డాడు. తండ్రి చిత్తమును నెరవేర్చబడింది భూలోకంలో. సర్వలోక మానవాళి కొరకై ఆయన కల్వరిగిరిలో మరి శ్రమ అనుభవించాడు, హేళన అనుభవించాడు, గాయపరచబడ్డాడు, కొట్టబడ్డాడు. మరి దాని ఫలితము నిత్య జీవము రావడానికి, నిత్య జీవము ఇవ్వడానికే ఆయన ఈ భూలోకానికి వచ్చినట్లుగా చూస్తుంటున్నాం. మరి అంత్య దినమున నేను వాడిని లేపుదును అని చెప్పి చూస్తుంటున్నాం. అంత్య దినాలలో, అపాయకరమైన దినాలలో మనం ఉంటుండగా దేవుని యందు విశ్వాసం ఉంచి తండ్రి మరి పంపించినటువంటి కుమారుడు తన చిత్తాన్ని నెరవేర్చడానికి భూలోకానికి వచ్చిన విధానాన్ని మనం చూస్తుంటున్నాం. విశ్వాసం ఉంచు ప్రతి వాడు నిత్య జీవం పొందుట నా తండ్రి చిత్తము అని చెప్పి, అవును, తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలి. కుమారుడు మన యెడల చూపించినటువంటి ఆ ప్రేమను బట్టి కుమారుడు ఈ భూలోకంలో చేసినటువంటి ఆ గొప్ప కార్యములు తలపోస్తూ ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అక్కడ 44వ వచనంలో కూడా గమనిస్తే యోహాను సువార్త 6వ అధ్యాయము 44వ వచనంలో, నన్ను పంపిన తండ్రి వారిని ఆకర్షించితేనే కానీ ఎవడనూ నా యొద్దకు రాలేడు, అంత్యదినమున నేను వారిని లేపుదును అని చెప్పి చూస్తున్నాను. అవును, తండ్రి నన్ను పంపిన తండ్రి వారిని ఆకర్షించితేనే కానీ ఎవడనూ నా యొద్దకు మరి రాలేడు అని చెప్పి చూస్తున్నాడు. ఆయన యొద్దకు రావడానికి మార్గం సరళం చేసిన క్రీస్తును మనం చూస్తుంటున్నాం. ఆయన నేనే మార్గమును, సత్యమును, జీవమును అని చెప్పినటువంటి మాటలు మనం ఈ ఉదయకాల వేళ జ్ఞాపకం చేసుకోవాల్సిన వారముగా ఉంటున్నాం. మరి అంత్య దినములలో యెరూషలేము మరి యెహోవా మరి ఆ యొక్క మందిర పర్వతము స్థిరపరచబడుతుందని చెప్పేసి చూస్తూ ఉంటున్నాం. మూడవ వచనంలో అక్కడ గమనించినట్లయితే అంత్య దినములలో యెహోవా వాక్కు మరి బయలు వెళ్ళింది అని చెప్పేసి చూస్తున్నాం. అంత్య దినాలలో సీయోను నుండి ధర్మశాస్త్రము మరి యెరూషలేము నుండి యెహోవా వాక్కు బయలుదేరుతుంది. ప్రకటింపబడుతూ ఉన్న మరి దేవుని వాక్యము వినడానికి మరి అక్కడ ఉన్నటువంటి జనులు మరి గుంపులు గుంపులుగా వస్తారు అని చెప్పేసి మనము చూస్తూ ఉంటున్నాం. అవును, చెల్లా చెదరైపోయినటువంటి యూదులు అయితేనేమి, మరి అనేక మంది వారు అక్కడక్కడ ఆయా ప్రాంతాలకు వెళ్ళిన వారు అందరూ కూడా యెరూషలేముకు మరి గుంపులు గుంపులుగా వస్తున్నట్లుగా మనం వస్తారన్నట్లుగా మనం అక్కడ చూస్తూ ఉంటున్నాం. మరి యాకోబు దేవుని మరి మందిరమునకు వెళుదము రండి, ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును, మనము ఆయన త్రోవలో నడుస్తామని చెప్పుకుంటున్నారు. మనం గమనించినట్లయితే మరి ఇదే యెషయా గ్రంథంలో కూడా మనం గమనించినట్లయితే యెషయా గ్రంథము 51వ అధ్యాయము 51వ అధ్యాయము 4-5 వచనాలు చూద్దాం. 51వ అధ్యాయము 4-5 వచనాలు. నా ప్రజలారా, నా మాట ఆలకించుడి, నా జనులారా, నాకు చెవియొగ్గి వినుడి. ఉపదేశము నా యొద్ద నుండి బయలుదేరును, జనములకు వెలుగు కలుగునట్లుగా నా విధిని నియమింతును అని చెప్పేసి చూస్తుంటారు. అక్కడ 5వ వచనంలో కూడా గమనించినట్లయితే, నేను ఏర్పరచు నా నీతి సమీపముగా ఉన్నది, నేను కలుగు చేయు రక్షణ బయలుదేరుచున్నది, నా బాహువు జనులకు తీర్పు తీర్చును అని చెప్పేసి అని మనం అక్కడ చూస్తున్నాం. వారు మరి నా బాహువును ఆశ్రయిస్తురు అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఎప్పుడైతే మరి ప్రజలు ఆయన మాట వింటారో, ఆయన మాట ఆలకిస్తారో, ఆయన మరి చెవి ఎగ్గి మరి ఆయన యొద్దకు వస్తారో, అప్పుడు దేవుడు వారిని కాపాడేవాడుగా మనం చూస్తుంటున్నాం. జనులకు వెలుగు కలుగునట్లుగా నా విధిని నియమింతును అని చెప్పేసి చూస్తాం. నేను ఏర్పాటు చేసుకున్నటువంటి వారు అదిగో గుంపులు గుంపులుగా వారు ఇక్కడికి వస్తారని చెప్పేసి మనం చూస్తూ ఉంటున్నాం. అంతేకాదు కానీ అంత్య దినాలలో యెహోవా న్యాయము తీరుస్తాడు. ఒకటి, యెహోవా మందిరము స్థిరపరచబడుతుంది అంత్య దినాలలో. అంత మాత్రమే కాదు, మరి అంత్య దినాలలో యెహోవా వాక్కు మరి బయలు వెళుతూ ఉంది ధారాళంగా. అంత మాత్రమే కాదు, అంత్య దినాలలో యెహోవా న్యాయము తీరుస్తాడు. 4వ వచనంలో అక్కడ మనం చూస్తాం. అంత్య దినములలో యెహోవా మధ్యవర్తిగా ఉండి అన్యజనులకు న్యాయము తీర్చును. మధ్యవర్తిగా వచ్చాడు. ఆయన దైవము ఆయన తండ్రితో కూడా ఉన్నటువంటి ఆయన ఆ దైవత్వమును వదిలి అక్కడి నుంచి మానవునిగా వచ్చాడు ఈ లోకానికి. మా మధ్యవర్తిగా ఉండి అన్య జనులకు న్యాయము తీరుస్తాను. అనేక జనులకు ఆయన తీర్పు తీరుస్తాడు. దేవుడు న్యాయము తీర్చినప్పుడు జనము మీదికి జనము ఖడ్గమెత్తక ఉంటారు, యుద్ధము నేర్చుకోవడం మానివేస్తారు అని చెప్పి చూస్తుంటున్నాం. ఉదయకాల వేళలో మనం గమనించినట్లయితే అంత్యదినములు అనగా యేసు ప్రభు రెండవ రాకడ దినములు అని చెప్పి చూస్తుంటున్నాం. మరి ఈ యొక్క ఆయన వచ్చే ఆ దినములు సమీపముగా ఉంటుండగా అనేక చోట్ల యుద్ధాలు, అనేక చోట్ల భూకంపాలు, అనేక చోట్ల వర్షాలు, జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యము, అనేకమైనటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు కనపడుతూ ఉంటుండగా ప్రభువు రాకడ సమీపంలో ఉన్నదని, అంత్య దినాల్లో ఉన్నటువంటి మనము ఈ భూలోకంలో పరదేశులమని మరి మనము ఆ యొక్క దేవునికి విధేయులమై భయభక్తులు కలిగి ఆయన మాటకు విధేయులమై మనము జీవించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ ఉదయకాల వేళలో ఆయన నీ సన్నిధిలో చేరిన కృపాసనం మీదకి వచ్చి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకై స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.